కన్న తల్లిలో బంగారు తల్లిలో చిట్టు కొడుకులు ప్రేమ.
అల్లో అల్లో
ఆరు పెడతాను.
పన్నెండు అవుతుంది, ఇప్పుడు వచ్చారు.
మరి ఖమ్మం నుంచి వచ్చి మళ్ళీ ఆ నుంచి ఈ ఇంటికి వచ్చి, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి వచ్చి అమ్మ
ఎట్లొచ్చారు?
కార్లో
వచ్చిందా కారు?
దానిలో చేసిన.
అవునా? ఈ టైంలో ఉండదా?
ఏ ఉంటుంది, వెళ్ళాక ఉంటుంది.
అవునా? ఊరేగింపుకి రెడీగా అండి. ఇక పెళ్లి కొడుకుని చేసినాక నువ్వు ఒక్కడ వెళ్ళిరా, పెళ్లి కొడుకు నువ్వు ఊరేగిస్తారు కదా. ఇలా పెళ్లి రోజు అనమాట రేపు. రేపు అంటే ఈ రోజు.
కాదండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మేము వచ్చినాము. ఒక సందడి లేదు, సప్పుడు లేదు. ఏంది?
ఎన్నో సంవత్సరం ఇది?
పదిహేడు కంప్లీట్ అయ్యి పద్దెనిమిది.
పన్నెండు గంటలకు వచ్చిండు, అర్ధరాత్రి పన్నెండింటికి వచ్చిండు. ఆల్రెడీ అందరు పడుకొని ఉంటారు, డిస్టర్బ్ చేయొద్దు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నేను ఎంత ఎక్స్పెక్ట్ చేసినా అట్లా తీన్మా డాన్సులు ఎక్కడి నుంచి నడిపి భుజం చూడు నొప్పి వస్తుంది.
అగో బయట వస్తున్నాయి చప్పుళ్ళు.
ఎక్కడ కృష్ణానగర్ నుంచి నడిపించుకుంటూ తీసుకొచ్చిండు.
కృష్ణానగర్ నుంచి
కృష్ణానగర్ కదా మనది చెక్ పోస్టా?
చెక్ పోస్ట్ మరి
గుద్దుతా అవుతా చెక్ పోస్ట్ అంటే ఇది.
మెట్రోలో పెట్టారా?
అక్కడైతే ఫుల్ కార్లు
ఈ ఏరియాలో మొత్తం అక్కడే పెట్టుకుంటున్నారు
అన్ని మెట్రోలో అందరూ కార్లు పట్టాలు కప్పుకున్నారు.
ఇగో తిరునాళ్ళు పోతే కార్లు పెడతారు చూడాలి.
మెట్రో పార్కింగ్, అందులో కార్లు పెట్టుకుంటున్నారు.
మనం ఎటన్నా గుడికి వెళ్తే కార్లు లోపల పెట్టేస్తారు చూడు, అన్ని ఉన్నాయి లోపలికి వెళ్ళి మన కార్లు. పోతే ఫోన్లన్నీ నీ కాడే ఉన్నాయి.
ఇగో నా ఆస్తి జాగ్రత్త.
డాడీకి ఇచ్చిన.
మా మాది ఆల్రెడీ అడోటి అడోటి వేసింది బెడ్ మీద.
చూడు చూడు మామూలుగా చూడు ఇటుందిగా
అబ్బా మీద
కాదు.
ఇంకా డంబెల్స్ ఎందుకు నీకు?
అందుకే
అన్ని అన్ని లక్షల డంబెల్తో చేస్తున్నావు నువ్వు జిమ్. ఎన్ని లక్షలు అవి డంబిల్
బండి బండి
అమ్మే
డంబుల్ అనని బండిల్స్ నువ్వేనా అన్నదప్పుడు?
నువ్వన్నా వచ్చి డాన్స్ చేయొచ్చు కదా మమ్మీ. మమ్మీ నువ్వైనా వచ్చి డాన్స్ చేయొచ్చుగా మామ పెళ్ళికి. బంగారు తల్లిలో చిట్టి తల్లిలో చిన్ని తల్లిలో కన్న తల్లిలో బంగారు తల్లిలో చిట్టి కొడుకులు ప్రేమ అయిపోయింది. వెళ్ళిపో గో నువ్వు
దీవెన్ ఎటు వెళ్ళినావు?
ఏం చేస్తున్నది ఇవే?
లే పిచ్చి వేషాలు లేకుండా
ఏ దేనికి పట్టుకొచ్చిండు దీవెన్ బాబు?
మీరు పట్టుకుని నన్ను అంటారు.
దొంగ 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 దొంగ
ఎటు పోయినారా?
డాన్స్ డాన్స్ నేను ఇక్కడ నుంచి వస్తా. హార్ట్ హార్ట్ ఇచ్చి డాన్స్ తీసి మాట హార్ట్ వన్ టూ త్రీ start dance.
ఎక్కడ డాన్స్ అంటే?
రేపు హోలీ.
మేము బట్టలు తెచ్చుకున్నామా లేవా?
అదేమి కదా ఇట్లా ఆ కాలు రెండు దగ్గర దూరం పెట్టి.
వీడి మొఖాన్ని ఓ ఏ రంగు పూసినా మంచిగా కనపడుతుంది.
ఇగో ఇలా చేస్తే ఇలా చేస్తే
దీవెన్ రేపు హోలీ.
అచ్చు
హోలీ పొద్దున్నేసి పసుపులో నీళ్ళన్నీ పోయి పసుపు అంతా మా మొఖాన్ని పోయాలి. కారం పూసురు.
ఆడుకుంటావా ఈవెంట్? పోయినసారి మనం బాగా ఆడుకున్నాం కదా.
డాడీ ఒకసారి ఇక్కడికి వచ్చండి.
ఉమా, మీది గ్రైండర్ పనిచేస్తలేదా?
చేస్తుంది.
ఓకే.
కుమత్త థియేటర్ లో నేల టికెట్లు ఉంటాయి కానీ అన్నని అట్లా
పోయినసారి మనం బాగా ఆడుకున్నాం కదా.
ఆ, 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 ఆ,
కాదు, థియేటర్ లో నేల టికెట్లు ఉంటాయి గిట్ట
అనండి నీ పెదవి
ఆ.
చివరి ఎందుకు అట్ట పెడుతుండో
గుంజితే కిందకి వెళ్ళిపోయి పొద్దులేసి తేలాడుతా ఉంటుంది. అప్పుడు ఇట్లా చుట్టుకుంటూ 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 పెట్టుకోవాలి.
వద్దు,
నాను ఓకే కనిపిస్తాను.
నేనంటే కాదు.
డాబా మీద ఆడుకోండి.
రండి.
అవును దీవెన్, పోయినసారి అయితే బాగా ఆడుకున్నాం మనం.
ఏ నువ్వు పెళ్లి కూతురు మాట్లాడదు, సిగ్గుపడాలి. వాళ్ళు అన్నీ మనకి ఏమన్నా
కోపం వస్తుంది ఇప్పుడు పన్నెండింటప్పుడు సిగ్గుపడంటే.
అన్నా అప్పుడు నీకు ఇదొక పిచ్చి పట్టింది అన్న.
అన్నాను వద్దన్నప్పుడు ఆగనాను.
బా మంట పుడుతుంది.
ఇగో ఆనంద్ మీద
బా
గేట్ తాళమేనా అని?
నిజంగా స్ట్రైట్ అయినా సరే ఇట్లా స్ట్రైట్నింగ్ చేస్తాం. స్ట్రైట్నింగ్ చేస్తే మళ్ళీ కర్ల్స్ పెడతాం అనమాట. దాన్ని కర్ల్స్ క్లిప్పింగ్ పెడితే ఇట్లా ఇట్లా మెట్ల మెట్ల వస్తుంది, తిప్పుతాం.
రేపు ప్రోగ్రామ్ ఏంటంటే,
ఇంకా మా ఏరియాలో అయితే ఒక లైట్ కూడా కనపడదు, సైలెంట్ ఉంటది.
అవును
మేము ఎల్లుండి నడుస్తుంటే తెల్లారినట్టే ఉంది మొత్తం లైటింగ్లు, జనాలు
అవును, మాకు బోర్ కొడుతుంది అందుకే ఆడికి వస్తే.
జనాలు, బండ్లు, కార్లు, అసలు కాలు పెట్టే సందే లేదు.
హైదరాబాద్ సౌండ్ అది.
హైదరాబాద్
హైదరాబాద్
మరి కొద్ది రోజుల్లో మేము కూడా సందులో
హైదరాబాద్
హైదరాబాద్
కూర్చోవాలి. మళ్ళీ చుట్టూ గోడ హడావడి.
అప్పుడేమో
అసలు ఇప్పటికి కూడా ఇంకా ఫుల్ జనాలు ఉన్నారు ఈ టైంలో కూడా.
అవును,
ఇప్పటికేంటి మొత్తం తెల్లవారులు ఉంటారు.
తెల్లవారుజాము మూడింటి దాకా ఉంటారు. ఒక వన్ అవర్ ఏమో ఉండదు, మళ్ళీ నాలుగింటి కాడ నుంచి
షూటింగ్
సైలెంట్ ఉంది, సండే
స్టార్ట్.
షూటింగ్ నుంచి ఏ టైంకి వచ్చినా బైక్స్ వస్తూనే.
సైలెంట్ ఉంది. నార్మల్గా అయితే రోజు కూడా ఉంటది.
మూడింటికి ఆటోలు వెళ్తాయి ఇక్కడ.
నేను నిద్రిస్తున్నాను.
ఇదైతే కొంచెం చీకటిగా సైలెంట్ గా ఉంది, అన్ని క్లోజ్ అయిపోయినాయి షాపులు.
ఎందుకు అట్లా
ఆడైతే ఫుల్ జనాలు.
లేదు స్నానం చేసి రావాలి.
ఏమైంది నువ్వు బొట్లు వచ్చింది.
నువ్వు కూడా టీ షర్ట్లు వేసుకుంటున్నావు డాడీ?
ఎస్
మొన్న కూడా అట్లా కొడితే మొన్న కాదు నిన్నే.
నువ్వైతే బుద్ధి ఇంత బతి లాగుతావు.
నీవే అన్నా అట్లా చెయ్యక
అమ్మో అన్నా, అబ్బా అన్నా
కలర్స్ తెచ్చుకుంటావా దీవెన్?
మూతి స్ట్రైట్నింగ్ పెడతాం.
కలర్స్
నా ఇష్టం, నా డాడీ నా ఇష్టం.
అబ్బో మా డాడీ
అన్న నిన్న నీకు ఒక చెవులో రాసని చెప్పాను కదా చాలాసేపు. ఏం రహస్యం అని చెప్పారు, ఇప్పుడు వీడియోలో చెప్పబోతున్నా.
అన్నాన్ అన్నాన్ డాడీ అయితే ఇట్లనే అన్నాన్
అనను కాదు, ఆగాగు చెవులే ఉందో చూద్దాం.
చూపించేస్తాను నిన్ను.
అన్నాన్
మా డాడీ నన్ను పిచ్చి పిచ్చి కొట్టిన నేను.
మా డాడీ నన్ను పిచ్చి పిచ్చి కొట్టిన, మా డాడీ నన్ను పిచ్చి పిచ్చి కొట్టిన,
నిన్న నువ్వు మీ డాడీనా?
మొన్న నైట్ అయితే నన్ను నిద్ర పోనీలే మమత.
మా డాడీని అనన్ కొట్టింది.
ఆ.
మొన్న నైట్ అయితే అసలు నిద్రే పోనీలే
నేను అవతల గదిలో వాళ్ళ అమ్మ ఫోన్ మర్చిపోయింది తెమ్మంటే లైట్ బంద్ చేస్తుంది, లైట్ వేసుకుని పోవచ్చుగా, పోవట్లేదు.
భయం గల బల్లి.
అయితే నేను
మమత, మా బెడ్రూమ్ కి ఆ హాల్ లైట్ ఎంత దూరం ఉంటుంది చెప్పు?
పక్క నుంచి నేను చెప్తా,
ఉమ్.
అంత దూరం నేను నడుచుకుంటే
నేను టార్చ్ లైట్
కదా బెడ్రూమ్లో లైట్ వేసుకుని డోర్ తీయచ్చు కదా.
పోవట్లేదు.
భయం ఎట్లుంటో తెలుసు కదా, అన్నన్ భయం.
నేను చెప్తా. పక్క నుంచి
పక్కన
ఫోన్
తీసుకొని టార్చ్ లైట్ అయినా వేసుకుంటుండు.
ఆ పోలేదు, నేను లేచి మళ్ళీ వచ్చినా. ఇంకా మళ్ళీ ఈమె పెద్ద ప్రొవోకింగ్ ఎట్లా
అప్పుడు నేను ఏం లేదు ఏమన్నా నాన్
ట్వెల్వ్ వరకు
తెలుసా? ఆ నా ఇష్టం ఇట్లా నేను రచ్చగొట్టడం.
నాన్ నాన్
పల్లా పల్లా విఘ్న మా డాడీని.
అందుకే డాడీ
ఇట్లా తన్నింది, అది కుర్చీ తన్నింది. ఏ సీతమ్మ ఇట్లా తిరుమ చెట్లో
గట్టి గట్టి
నాకు అప్పుడే నిద్ర వస్తుంది, నాకు అప్పుడే నిద్ర
మహేష్ బాబు తంత చూడు, అట్లా కుర్చీని తన్నింది.
కాదు, ఏడుస్తుంది, గట్టి గట్టి అరుస్తుంది.
వస్తుంది, నిద్ర వస్తుంది, ఊకే లేపుతున్నా.
కలవరిచ్చింది ఆ రోజు. నేను లేచి గట్టి గట్టి ముత్తుకున్నా, పడుకుంటా లేదా అని. నిద్ర వస్తుంది నాకు, రెండు రోజుల నుంచి నిద్ర లేదు తెలుసా ఆనంద్ వల్ల.
నాకు నిద్ర వస్తుంది, నాకు కూడా నిద్ర వస్తుంది. మా డాడీ
వన్ ఓ క్లాక్ మొత్తం వన్ ఓ క్లాక్ కి పడుకోబెడుతున్నాను
మళ్ళీ మా డాడీని అట్లనే పోతున్నా, డాడీ నాలుగు సార్లు పిలిచిన అట్లా పిల్లగాడు అమ్మ తల్లి
ఆ!
ఆనంద్ లెగలేదనుకో ఏం లే, కాలు మీద ఒకటి పెట్టి కాలు ఒకటి లాగితే బాడీ మొత్తం లేచేది.
కాలు పట్టుకొని లాగి.
తొందర లేపాలంటే అలా ఆనంద్ లేపుతా అంతే.
ఇప్పుడు మీకు.